Daisy Jail Farm Park, first one of its kind in India, now in Hyderabad. fifty percent discount on Magic Pass.
ఇక్కడి నుంచే తీసుకోండి ఆయన. ఎవరు దిగద్దండి. నా పక్కనే ఉన్నా.
గ్యాప్ ఇవ్వండి బా, సైడ్ ఉండు బా, డౌన్ డౌన్
సైడ్ కొద్దిగా సైడ్.
సుమారు.
మూవ్ అవ్వండి అన్న. Move move.
మీడియా సోదరులందరికీ నమస్కారం. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతసేపు చాలాసేపు మీరు వెయిట్ చేశారు. ఇప్పుడే మా అధినేత Pawan Kalyan గారితో నాతో సుదీర్ఘమైన భేటీ సార్తో వేయడం జరిగినది. దాదాపు చాలా రోజుల తర్వాత నలభై ఐదు నిమిషాల పాటు Pawan Kalyan గారితో చర్చించాను. తిరుపతిలో జరుగుతున్న పరిస్థితులు, అలాగే ఆర్ని శ్రీనివాస గారి అభ్యర్థం పైన మనం ఎలా గెలిపించాలని సార్ చెప్పారు. ఏ కారణంతో ఇక్కడ సిటీ వాళ్ళు అన్నీ కూడా Pawan Kalyan గారు సుదీర్ఘంగా అందరికీ మంచి వెలికి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి Pawan Kalyan గారు చెప్పారు. అలాగే నన్ను కూడా రాబోయే రెండు నెలల్లో నీ భవిష్యత్తు నేను చూసుకుంటా, నీకు నేను భరోసా ఇస్తా, ఉన్నత స్థాయికి తీసుకెళ్తా. ఇప్పటిలాగే ఎప్పుడు కూడా నువ్వు వైసీపీ నేతల్ని నిద్రపోని కూడా రాత్రులు ఎన్నో గడిపించాలని చూసుకోవాలి. రాబోయేది మన ప్రభుత్వమే. chandrababu గారు గారు అలాగే మోడీ గారు, Pawan Kalyan గారి మూడు కూటమిలు మన ప్రభుత్వం రాబోతా ఉంది. ఖచ్చితంగా నీ కష్టం రెండు వేల పద్నాలుగు ముందు నుంచి నువ్వు పడుతున్న కష్టానికి తగిన గుర్తింపు ఉంటుంది. నువ్వు ఎప్పటికీ నా ఇంట్లో మనిషి, నా తమ్ముళ్ళు లాంటివి. నీకు నీ జీవితం నీ భరోసా, నాది భరోసా అని చెప్పి Pawan Kalyan గారు చాలా సంతోషంగా వ్యక్తం చేసి ఇద్దరం చాలాసేపు కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం. ఇంకొక పది నిమిషాలు ఆ వీడియో ఫొటోస్ కూడా రాగానే షేర్ చేస్తాను. చాలా ధన్యవాదాలు మీడియా కూడా, ఎందుకంటే గత ఇరవై ఐదు రోజులుగా నేను ఈ తిరుపతి ఇష్యూ మీద నేను అభ్యర్థికి సహకరించకపోవడంపై కళ్యాణ్ గారు ఆరాధిస్తారు. అన్ని వివరాలు వివరించాను. ఖచ్చితంగా రేపటి నుంచి అభ్యర్థి ప్రచారంలో నేను పాల్గొమన్నారు. ప్రచారంలో పాల్గొంటున్నాను. అభ్యర్థి విజయానికి గిఫ్ట్గా Pawan Kalyan గారికి ఇస్తానని చెప్పి కూడా హామీ ఇచ్చాను. Pawan Kalyan గారికి అన్ని డేటా ఉంది. తిరుపతిలో ఏం జరుగుతుందో ప్రతి డేటా ఆయన చేతిలో ఉంది. తిరుపతిలో ఎలా ఉంది పార్టీ పరిస్థితి, తిరుపతిలో అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంది, ప్రతి ఒక్క మనిషి అప్డేట్ Pawan Kalyan గారి చేతుల్లో ఉంది. కాబట్టి మేము చెప్పాల్సిన అవసరం లేదు ఆయనకి. ప్రతి విషయం ఆయనే చెప్పాడు, అన్ని మాకున్న ఎక్కువ అని బాగా తెలిసింది. కాబట్టి ఒకటే ఆయన చెప్పినట్టు మేమందరం కూడా Pawan Kalyan గారికి ఆయనకు హామీ మాకంత ఇచ్చారు కాబట్టి మేమందరం కూడా Pawan Kalyan గారి మనుషులుగా ఎప్పటిలాగే కలిసి మెలిసి పనిచేస్తాం. రేపటి నుంచి ఆర్ఎన్ శ్రీనివాస గారి ప్రచారంలో నేను పాల్గొంటున్నాను. అదేవిధంగా మా అందరి భవిష్యత్తు కూడా Pawan Kalyan గారు నేను భరోసా, నేనున్నాను అని భుజం తట్టి నన్ను పంపించారు. చాలా ఆనందకరం. నలభై నిమిషాల పాటు సుదీర్ఘమైన చర్చ జరిగింది. మీ అందరికి కూడా చాలా ధన్యవాదాలు. జై హింద్, జై Janasena.
కూటమిలో భాగమైన Janasena అధ్యక్షుడు గారు Pawan Kalyan గారు ఈరోజు వచ్చి ఇక్కడ ఏదైతే మరి కూటమి అభ్యర్థి Janasena అభ్యర్థికి తిరుపతి సీటు కేటాయించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మరి ఏ విధంగా మూడు పార్టీలు కూడా కలిసి సమన్వయంతో ముందుకెళ్ళాలనే దాని మీద ఆయన రావడము, మూడు పార్టీలు కూడా కూర్చోబెట్టుకొని విడివిడిగా మాట్లాడడము, తర్వాత ముగ్గురిని కూడా మరి ఆయన మన ఆశయ సాధన కోసం మనం అందరం కూడా కలిసికట్టుగా ఎన్నో త్యాగాలు చేసి మనం కష్టపడాల్సిన అవసరం మనకుంది. మన టార్గెట్ అంతా కూడా ఈ రోజున మనము ఏదైతే ఈ ప్రభుత్వానికి పట్టినటువంటి శని, ఈ ప్రభుత్వానికి పట్టినటువంటి పీడ, అని మనం అనుకున్నామో ఈ ప్రభుత్వానికి పట్టినటువంటి ఆ క్యాన్సర్ గడ్డ లాంటి ప్రభుత్వాన్ని తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఒక్క తాటి మీద నడిచి మన ధ్యేయాన్ని నెరవేర్చుకుందాం. మన పిల్లల భవిష్యత్తు, మన ఫ్యూచర్ ఏదైతే ఉందో మన భవిష్యత్తు గ్యారంటీని మనం ఈ రోజున కొట్లాడి ఈ యుద్ధంలో, ఈ ఎన్నికల్లో పోరాడి సాధించుకోవాల్సిన అవసరం మనకి ఏర్పడింది. కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా చెయ్యాలని నేను ఇంత దూరము మీ అందరినీ కూడా సమన్వయపరచడానికి వచ్చాను. మీరు గుర్తించి అవసరాన్ని మనం ఈ రోజున అత్యవసరంగా తీసుకొని మనం తప్పకుండా పోరాడి మనం ఏదైతే ధ్యేయంగా ఎందుకు కలుసుకున్నామో దాన్ని నెరవేర్చే దిశగానే మన అందరి దృక్పథం ఉండాలి. మనము మరి ఒక చిన్న మనసుతో కానీ మనం ఒక నేరో మైండ్తో ఆలోచన చేయకుండా బ్రాడ్గా ఆలోచన చేసి ఒక పెద్ద మనసు చేసుకొని మనం ఈ రోజున ఇక్కడ కూటమి అభ్యర్థుల్ని ఇద్దరిని కూడా గెలిపించుకోవాలని ఆయన చెప్పడం జరిగింది. దానికంతా కూడా ఈ రోజున మా పార్టీ ఉన్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జెస్, స్టేట్ నాయకులు అందరూ కూడా మరి ఆయన చెప్పినటువంటి మాటలకు కానివ్వండి, మనం తీసుకున్నటువంటి నిర్ణయానికి కానివ్వండి కట్టుబడి తప్పకుండా ఈ కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేసే దిశగా కూడా అందరూ కూడా ఈ రోజున ఆయన చెప్పినటువంటి మాటలతో నిర్ణయాలు తీసుకొని తప్పకుండా రేపు జరగబోయేటువంటి ప్రచారంలో కానీ అన్నింటిలో కానీ అందరూ కూడా సంపూర్ణ మద్దతు పలికి సంపూర్ణంగా పనిచేసి కూటమి అభ్యర్థులను గెలిపే దిశగా మా యొక్క పనితనం ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. నాకు ఇరు పార్టీల నుంచి కూడా నా నా గౌరవానికైతే లోటు రానికుండా మరి ఏదైతే నేను పది సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీకి కానివ్వండి, తిరుపతి నగర ప్రజల కోసం కానివ్వండి నేను కష్టపడి పనిచేశాను. అదేవిధంగానే మరి నా చివరి జీవితం వరకు కూడా కొనసాగే విధంగా కూడా ఇద్దరు నాయకులు కూడా నాకు మరి భరోసా ఇచ్చి ఆ విధమైనటువంటి గౌరవంతో రేపు రానున్న రోజుల్లో నన్ను గౌరవప్రదంగానే తిరుపతి నగరంలో ఉండే విధంగా చేస్తామని కూడా వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది.
ఆర్మీ శ్రీనివాస్కి మీకు గతంలో ఏదైతే గొడవలు అవి కూడా అధినాయకుడి దృష్టికి తీసుకెళ్లారు?
గొడవలు ఏమున్నాయి? గొడవలు ఏం లేవే.
అదే కంప్లైంట్.
వాళ్ళు ఏదో పార్టీ పరంగా చేస్తుంటారు, అది రాజకీయాల్లో వచ్చేటువంటిదే కానీ దాంట్లో వాస్తవాలు అయితే ఏమీ లేవు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.